ఇది ఒక బాధాకరమైనటువంటి వార్త. vanajeevi ramaiah చనిపోవడం జరిగింది. ఆయన ఇప్పటికే కొన్ని కోట్లు, దాదాపు కోటికి పైగా చెట్లు ఆయన నాటిండు. నార్మల్గా చెట్లు నాటాలన్నా, మొక్కలు నాటాలన్నా, జంతువులని పెంచుకోవాలన్నా అది అందరితో సాధ్యమయ్యే పని కాదు. ముఖ్యంగా జంతువులను పెంచుకోవాలన్నా, కుక్కలను పెంచుకోవాలన్నా ఒక టాస్క్, కానీ మొక్కలను పెంచడం చాలా ఈజీ. వానాకాలం స్టార్ట్ అయ్యే ముందు గవర్నమెంటే మనకు మొక్కలు ఇస్తుంది. ఆ మొక్కలను పెడితే కొన్ని సంవత్సరాలు దాటితే అవి పెరిగి పెద్దగా వటవృక్షలాగా మారుతాయి. సో ఇక్కడ vanajeevi ramaiah కోటికి పైగా మొక్కలు నాటి, ఇక్కడ vanajeevi ramaiah కోటికి పైగా చెట్లు నాటి 2016లో ఆయన పద్మశ్రీ కూడా అందుకోవడం జరిగింది. అలాంటి vanajeevi ramaiah, ఆయన ఇంటి పేరు ఏందో తెలియదు కానీ ఆయన పేరు రామయ్య. వనజీవి అనేది ఆయన ఇంటి పేరుగా మారింది. ఆయన కోటికి పైగా చెట్లు నాటినట్టే మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన లైఫ్, ఆయన థింకింగ్, ఆయన ఆలోచన విధానం మొక్కల పైన, ఈ హరితహారం పైన, ఈ పచ్చదనం పైన ఎంతుందో అర్థం చేసుకోవచ్చు. నార్మల్గా ఒక పెద్ద బిల్డింగ్ అట్టు, 4-5 అంతస్తుల బిల్డింగ్ కట్టి వదిలేయండి. చుట్టుముట్టు ఏ చెట్టు లేకుండా ఆ ఇంట్లో కానీ, ఆ ఇంటి బయట వాతావరణం కానీ, ఇంటి లోపల వాతావరణం కానీ ఏముండదు. నువ్వు కోట్లు పెట్టి ఇల్లు కట్టినా కూడా. అదే పెంకలతో ఒక చిన్న ఇల్లు కట్టుకొని దానికి ఒక ప్రవహారి గోడ కట్టుకొని కింద గడ్డి పెంచి, గ్రాస్ పెంచి, పచ్చదనం పెంచి, చిన్న చిన్న మొక్కలు నాటి పక్కన కొన్ని పెద్ద పెద్దగా అయ్యే వృక్షాలయ్యే మొక్కలను నాటితే కొన్ని ఏళ్ళ తర్వాత ఆ ఇల్లు అట్మాస్ఫియర్ ఏ విధంగా మారుతుందంటే కోట్లు పెట్టి కట్టుకున్న ఇంట్లో కూడా ఉండని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఆ ఒక్క పెంకల ఇల్లు ఉంటది. సో అలాంటి పచ్చదనాన్ని అసలు జనాలు బద్దకిష్టులు. గవర్నమెంట్ ఫ్రీగా మొక్కలు ఇస్తే మనకు నాటే టైం ఉండదు, టైం పాస్ చేస్తాము, అక్కడిక్కడ తిరుగుతాము అని. ఇలాంటి మొక్కలను నాటితే బాగుంటది. సో ఇదంతా చెప్తున్నావు, నువ్వెన్ని మొక్కలు నాటిండొచ్చు అని కూడా మీరు అనుకోవచ్చు. నేను కూడా ప్రతి సంవత్సరం 30-40 మొక్కలను నాటుతాను. ఈ వింటర్ సీజన్ వానాకాలం స్టార్ట్ అయ్యే ముందే మాకున్నటువంటి గ్రౌండ్లో కానీ, మా ఇంటి పరిసర ప్రాంతాల్లో కానీ, మా ఏరియాలో టర్నింగ్లలో కానీ ఈజీగా 30 నుంచి 40, 50 మొక్కల వరకు కూడా నాటుతాం. స్వయంగా మా ఇంటి దగ్గరే ఒక 5 మొక్కలు పెడితే ఒక మొక్క తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన మొక్కనే, తెలంగాణ వచ్చిన తర్వాత పెట్టిన మొక్క, అది దాదాపు మా ఇల్లు 3 ఫ్లోర్స్, 3 ఫ్లోర్స్ కంటే 4th ఫ్లోర్కి ఆ చెట్టు పోయింది. దానిపైన కూడా ఒక వీడియో చేస్తాను. అంటే నేను పెట్టిన గొప్పతనం కాదు, ఒక చెట్టు అనేది ఉంటే ఆ గ్రీనరీ, ఆ చెట్టు నుంచి వచ్చే ఆక్సిజన్, ఆ చుట్టుపక్కల ఉండే అట్మాస్ఫియర్, వాతావరణం అంతా కూడా బాగుంటది. సో అలాంటి ఆలోచన కొన్ని ఏళ్ల కిందటే ఈ వనజీవి రామయ్యకు వచ్చింది. కోటికి పైగా చెట్లు నాటడం అంటే అది నార్మల్ విషయం కాదు, చాలా అరుదైన విషయం. అలాంటి అరుదైన రికార్డ్ ఆయనకే దక్కింది. ఆయనకు ప్రభుత్వం పద్మశ్రీని కూడా అందించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త చూస్తున్నాం. ఈయననే vanajeevi ramaiah.
ఆయన టైం మొత్తం కూడా ఈ మొక్కలు పెట్టడంలోనే. అసలు ఈ మొక్కలు పెడితే ఏమొస్తుంది చెప్పండి ఆయనకి? సార్ పద్మశ్రీ అవార్డు వచ్చింది ఓకే, కానీ ఆయన అవార్డు కోసం అయితే పెట్టలేదు కదా. ఆయనకు ఒక ఆలోచన ఉంది, మొత్తం పచ్చదనాన్ని పెంచాలి, ఆక్సిజన్ని బాగా పెంపొందించాలి అని చెప్పి. పద్మశ్రీ పురస్కార గ్రహీత vanajeevi ramaiah 85 కన్నుమూశారు. శనివారం తెల్లవారుజామున గుండెపోటుతో మృతి చెందారు. మొక్కల ప్రేమికుడు రామయ్య ఇంటి పేరునే వనజీవిగా మార్చుకున్నారు. ఆయన జీవితం అంతా మొక్కలు నాటి పెంచారు. vanajeevi ramaiah స్వగ్రామం ఖమ్మం జిల్లా రెడ్డిపల్లి. కోటికి పైగా మొక్కలు నాటి ఆయన సరికొత్త రికార్డుని సృష్టించారు. 2017లో పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. పద్మశ్రీ ఒక అత్యున్నత పురస్కారం. అలాంటి అత్యున్నత పురస్కారం అందరికి ఇవ్వరు. కోట్లున్నాయి ఎమ్మెల్యేలు, ఎంపీలైన, మంత్రులైనంత కూడా రాదు. పద్మశ్రీ అనేది ఒక అత్యున్నత పురస్కారం. అది అరుదైన వ్యక్తులకు వస్తుంది. ఇలాంటి vanajeevi ramaiah లాంటి వ్యక్తులకు వస్తుంది. నిజంగా ఈయనను చూసి జనరేషన్ యువత చాలా నేర్చుకోవాలి. మొక్కలు నాటడం ఏదో ఫోటోలో పోజులు ఇవ్వడం, ప్రభుత్వ పథకాన్ని ప్రకటించగానే వెళ్ళిపోవడం కదా. మొక్కను నాటిన తర్వాత ఆ మొక్క పెరుగుతుందా లేదా, దానికి వాటర్ పోస్తున్నావా లేదా, లేదా మన టైం లేకపోతే వేరే వాళ్ళు పోస్తున్నారా లేదా, ఒకవేళ ఎవరు పోయకపోతే ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి రోజు మీరు వాటర్ పోయండి, రోజుకో 2 సార్లు పోయండి వాటర్ అని చెప్పే ప్రయత్నం చేయాలి. సో ఇలాంటి మొక్కలు నాటి దాదాపు కోటికి పైగా మొక్కలు నాటడం అంటే అది అసాధ్యం, ఎవరితో కూడా అయ్యే పని కాదు. సో అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు vanajeevi ramaiah. నిజంగా ఆయనకు హ్యాట్సాప్ చెప్పుకోవాలి. ఆయన చనిపోవడం చాలా బాధాకరం. చాలా మంది కూడా ఆయన గురించి తెలియదు. సో ఇలాంటి రామయ్య, vanajeevi ramaiah లాగా చాలా వరకు అందరిపైన బాధ్యత ఉంది. ఖచ్చితంగా ఇలాంటి మొక్కలు నాటే కార్యక్రమం చేస్తే బాగా ఉంటది, పొల్యూషన్ అరికట్టొచ్చు, ఆక్సిజన్ పెరుగుతుంది, మీ ఇంటి పక్కన చుట్టుపక్క ప్రాంతాలన్నీ కూడా బాగుంటాయి. సో vanajeevi ramaiah గారికి ప్రభుత్వం అయితే అత్యున్నత పురస్కారం ఇచ్చింది. దీనిపైన తీవ్ర విచారణకి లోనయ్య సీఎం చంద్రబాబు. vanajeevi ramaiah మృతిపై వార్త తెలిసిన తీవ్ర విచారణకి లోనైనట్లు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. పచ్చదనం ప్రాధాన్యత చెప్పిన రామయ్య నేటి తరానికి ఆదర్శం అని చెప్పారు. చంద్రబాబు గారు ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు బాగా గుర్తుంది, పచ్చదనం పరిశుభ్రత ఆ బోర్డులు కూడా ఉంటుండే. ఎంసీహెచ్ బోర్డులు అప్పుడు హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఉండే, జిహెచ్ఎంసీ కాలేదు కాబట్టి. ఈ పచ్చదనం పరిశుభ్రత అనేది ఒక మంచి కాన్సెప్ట్. సో చంద్రబాబు గారి హయాంలో ఈ ప్రాజెక్ట్, ఈ కాన్సెప్ట్ బాగా ఇంప్లిమెంటేషన్ జరిగింది. నార్మల్ గా మనము హైవేల పైన పోతున్నా చాలా వరకు 30-40 ఏళ్ల చెట్లు ఉంటాయి. దాదాపు 20 years పైన ఏజ్ ఉన్న చెట్లు మనకు కనబడతాయి. ఈ రోజు అవి ఉన్నాయంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమం ద్వారా పెట్టినాయి. మనం హైదరాబాద్ లో కూడా మనము వెళ్తుంటే చుట్టుపక్కల ప్రాంతం కూడా హైవేల పైన, నేషనల్ హైవేస్ పైన పెద్ద పెద్ద మొక్కలు, వటవృక్షాలు ఉంటాయి. సో అవన్నీ కూడా ఈ ప్రాజెక్టు, ఈ కాన్సెప్టే. రామయ్య నిజమైన పర్యావరణ యోధుడు నారా లోకేష్. ఇక vanajeevi ramaiah మరణం బాధాకరమని ఏపీ మంత్రి నారా లోకేష్ అన్నారు. వృక్ష రక్షతి రక్షిత అనే సందేశమైన జీవిత సారాంశం అని పేర్కొన్నారు. నిజంగా ఎంత మంచి కోట్ కదా ఇది. వృక్ష రక్షితే రక్షత అనే సందేశం మన జీవిత సారాంశం అని పేర్కొన్నారు. ఇక చెట్ల ఆవశ్యకత చెప్పిన రామయ్య నిజమైన పర్యావరణ యోధుడు అని పేర్కొన్నారు. vanajeevi ramaiah చూపిన మార్గం భావితరాలకు ప్రేరణ అని వివరించారు. ఇక padma shri vanajeevi ramaiah మృతి పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. ప్రకృతి లేనిదే మనుగడ లేదని బలంగా నమ్మిన వ్యక్తి అని ఆయన చెప్పారు. వ్యక్తిగా మొక్కలు నాటి సమాజాన్ని ప్రభావితం చేసిన వ్యక్తి రామయ్య అన్నారు. నిజంగా ఇది పెద్ద బరువైనటువంటి వర్డ్ అనే చెప్పుకోవాలి. వ్యక్తిగా రామయ్య, వ్యక్తిగా మొక్కలు నాటి సమాజాన్ని ప్రభావితం చేసిన వ్యక్తి రామయ్య. ఆయన మరణం సమాజానికి తీరని లోటు అని పేర్కొన్నారు. రామయ్య సూచించిన మార్గం నేటి యువతకు ఆదర్శం అన్నారు. ఇక తెలంగాణ ఒక ప్రపంచ పర్యావరణవేత్తను కోల్పోయిందని కేసీఆర్ అన్నారు. కేసీఆర్ కూడా మాట్లాడింది దీనిపైన. vanajeevi ramaiah మరణం పట్ల భారాస అధినేత సంతాపం వ్యక్తం చేశారు. ఈయన కూడా మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చిండు కేసీఆర్ గారు. హరితహారం, నేను చెప్పిన కదా, ఒక పెద్ద చెట్టు పెంచిన మా ఇంటి ముందు అని చెప్పి, 4 ఫ్లోర్ల హైట్ ఉన్న చెట్టు అది కేసీఆర్ గారు ఇచ్చిన చెట్టే. ఆయన ఇచ్చిన మొక్కల్నే ఒక 5 తెచ్చుకుంటే దాంట్లో 4 పోయినాయి, ఒకటి పెరిగింది. vanajeevi ramaiah మరణం పట్ల భారాస అధినేత కేసీఆర్ సంతాపం వ్యక్తం చేశారు. పచ్చదనం పరిరక్షణ కోసం వనజీవి చేసిన కృషి స్మరించారు. ఆయన మరణంతో తెలంగాణ ఒక ప్రపంచ పర్యావరణవేత్తను కోల్పోయిందన్నారు. ఇక పర్యావరణం కోసం ఆయన చేసిన త్యాగం అసామాన్యమైనదని వివరించారు. హరితహారాన్ని ప్రజలకు తీసుకెళ్లేందుకు ఆయన అందించిన సహకారం గొప్పదనం అన్నారు. చెప్పాను కదా హరితహారం. ఇక రామయ్య కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ప్రగాఢ సానుభూతే కాదు, గవర్నమెంట్ రెండు రాష్ట్రాల గవర్నమెంట్ ఉంది. ఈ హరితహారమా లేకపోతే చంద్రబాబు గారి పచ్చదనం పరిశుభ్రతన ఏదేమైనప్పటికీ కూడా అవి తాత్కాలికం ఉన్నాయి, ప్రభుత్వం ఉన్నప్పుడే ఉన్నాయి, ప్రభుత్వం లేనప్పుడు దాన్ని పట్టించుకోలేదు, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదు. అయినా వాళ్ళు చేసిన పని కొనసాగుతూనే ఉంది, మొక్కలన్నిటి పెరుగుతూనే ఉంటాయి, దాన్ని సంరక్షించుకోవాలి అంతే. కానీ ఈయన పవర్లో లేడు, ఈయన ఏం లేడు, జీవితం మొత్తం కూడా అదే కాన్సెప్ట్, పచ్చదనం పరిశుభ్రత. ఆయన కోటికి పైగా చెట్లు పెట్టినాడు, మొక్కలు పెట్టినాడు అంటే అసలు ఎంత ఆక్సిజన్ వచ్చింది, ఎంత అట్మాస్ఫియర్, ఎంత పొల్యూషన్ కంట్రోల్ అయిందో మనం అర్థం చేసుకో. మొత్తానికి ఈ vanajeevi ramaiah కుటుంబ సభ్యులకి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే, అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైనా లేదా తెలంగాణ ప్రభుత్వమైనా, ఖమ్మం బార్డర్లో ఉంది కాబట్టి, రెండు తెలుగు రాష్ట్రాలకి మధ్యలో ఉంది కాబట్టి ఏదో ఒక రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ కుటుంబానికి ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే నిజంగా ఇలాంటి ఆయన ఏదైతే సిద్ధాంతం ఉందో, ఆయన ఏదైతే ఆశయం ఉందో నిజంగా అది కొనసాగించే అవకాశం కూడా ఉంటుంది.